ఓం త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీ భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణి భగవద్గీతే భవద్వేషిణి. గీతాప్రియులకు, ఆత్మబంధువులకు నమో నమః. 100 రోజుల్లో 700 శ్లోకాల పారాయణం, అభ్యాసం, అధ్యయనం. ఈరోజు 72వ రోజు, 13వ అధ్యాయం, క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం నుండి 9వ శ్లోకం నుండి ఈరోజు ప్రారంభమవుతుంది. మనం నిన్నటి రోజున 7, 8 శ్లోకాలలో కృష్ణ పరమాత్ముడు క్షేత్రజ్ఞుని యొక్క లక్షణాలు అంటే ఆత్మ లక్షణాల గురించి తెలియచేస్తూ అమానిత్వమదంభిత్వం అహింసా క్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యమాత్మ వినిగ్రహ.
తనను తాను పొగడుకోకపోవడం, దంభం లేకుండుట, అహింస, ఓర్పు, నిజాయితీ, గురుజనుల సేవ, బాహ్యాభ్యంతర శుచిత్వం, పట్టుదల, మనోనిగ్రహం. ఇవి 9 ఆత్మలక్షణాలు చెప్పి 8వ శ్లోకంలో ఇంద్రియార్థేషు వైరాగ్యం అనహంకారమేవ చ జన్మ మృత్యుజరా దుఃఖై దుఃఖదోషానుదర్శనం జన్మ మృత్యుజరా వ్యాధి దుఃఖదోషానుదర్శనం. అంటే పంచజ్ఞానేంద్రియాలకు గోచరమయ్యే ప్రాపంచిక విషయాల ఎడ వైరాగ్యము, నేను నాది అనే అహంకార మమకారాలు లేకపోవడం, పుట్టుక చావు ముసల్తనం రోగాలలోనూ గల దుఃఖాన్ని, సంసార రోగదోషాన్ని అనునిత్యము గమనించడం. మిత్రులారా, ఇక్కడ జన్మ మృత్యు జర దుఃఖ దోష అనుదర్శనం అన్నారు. అంటే జీవితంపై ఆకర్షణ తగ్గి ఆ పరమాత్మనిపై భక్తి పెరగాలంటే జీవితంలో ఉన్న దోషాలను మనం నిరంతరం జ్ఞాపకం చేసుకోవాలి. అంటే మన జీవితంలో ముఖ్య ఘట్టాలైనటువంటి జన్మ, మృత్యువు, ముసలితనము, వ్యాధులు, ఏమండి, ఇవి ఎవరూ తప్పించుకోలేని ఘట్టాలు. ఇవి శరీరం ఉన్నంత వరకు ప్రతి ఒక్కరూ అనుభవించవలసినదే. వాటిలో దోషాలను అనునిత్యము గుర్తునుంచేంతకాలం జన్మ వల్ల, మృత్యు వల్ల, ముసలితనం వల్ల, వ్యాధుల వల్ల వచ్చే అనేక బాధలను ఇవి మనం గుర్తుంచుకున్నంతకాలం జీవితంపై వెగటు రాక తప్పదు. అందుకని సాధకుడు ఇలా చేసినట్లయితే వైరాగ్యం అతనికి అబ్బుతుంది. ఏమండి, మరి ఈరోజు శ్లోకాల్లో ఇంకొన్ని లక్షణాలు తెలియజేస్తున్నారు స్వామి. అసక్తిరనభిష్వంగ అసక్తిభినరిష్వంగ అసక్తిరనభిష్వంగ పుత్రదార గృహాదిషు పుత్రదార గృహాదిషు నిత్యం చ సమచిత్తత్వం నిత్యం చ సమచిత్తత్వం ఇష్టానిష్టోపపత్తిషు ఇష్టానిష్టోపపత్తిషు. ప్రాపంచిక విషయాలలో ఆసక్తి లేకపోవడము, బిడ్డలు, భార్య, ఇల్లు ఆదిగా గల వాటితో తాదాత్మ్యం చెందకపోవడము, ఇష్టమైనవి అయిష్టమైనవి ప్రాప్తించినా ఆ ద్వంద్వాలలో కూడా మనస్సును సమస్థితిలో ఉంచుకోవడం. ఏమండి? మరి ఇవి క్షేత్రజ్ఞుని యొక్క జ్ఞాన లక్షణాలు, అంటే ఆత్మ లక్షణాలని తెలియచేస్తున్నారు. పుత్రదార గృహాదిషు అంటే దారేణ పుత్రేషేణ గృహాషణాది. ఏమండి? వాటి మీద సన్నిహిత సంబంధాలు కారణంగా మనం వాటితో మమేకమవుతాం. ఆ తర్వాత వాటికి ఏమి సంబంధించిన బాధ కలిగినా తనకే కలిగినట్లు, లోకంలోని బాధలన్నీ తనకే వచ్చినట్లు విలవల్లాడిపోతాడు. ఈ విధంగా భవబంధాలు పెంచుకుంటాడు. ఈ గుణం పోవాలి. ఏమండి? ఆత్మలక్షణంకి ఈ గుణం పోవాలి అంటాడు స్వామి. మరి 10వ శ్లోకంలో మయి చానన్యయోగేన, అనన్యమైన యోగంతో ఉండాలి. మయి చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణి ఏకభక్తి విశిష్యతే, ఇంకొకరితో పంచుకొని భక్తి ఉండాలి. ఏమండి? వివిక్త దేశ సేవిత్వం అరతిర్జన సంసది, వివిక్త దేశ సేవిత్వం అరతిర్జన సంసది. అనంతతత్వంలో అనగా పరమాత్మతత్వంలో మరొకటి పంచుకోని పరమభక్తితో ఉండి చెదరని మనస్సుతో, అంటే ఏకభక్తి విశిష్యతే లాగా ఒకే భక్తి, అది ఆత్మ మీద పరమాత్మ మీద ఉండి చెదరని మనస్సుతో ఆత్మయందు సంపూర్ణ భక్తి కలిగి ఏకాంత ప్రదేశంలో కాలం గడపడం, జనసమ్మర్దంలో జనసమూహంలో కలవాలనే కోరిక లేకపోవడం. ఏమండి? దీంట్లో ఒక రెండు లక్షణాలు చెప్పడం జరిగింది.
మరి తర్వాత శ్లోకంలో 11వ శ్లోకంలో ఆధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ దర్శనం, ఆధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ దర్శనం ఏతజ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యథ, ఏతజ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యథ. ఆత్మజ్ఞానంలో ఎప్పుడూ స్థిరంగా ఉండి ఆ పరమాత్మ నీవే, నేనే, మనమే అనే జ్ఞానాన్ని పొందే జ్ఞానమే యథార్థమైన జ్ఞానము. ఇంతకంటే వేరైన తెలివి మానవులలో ఏదైతే ఉంటుందో అదంతా అజ్ఞానమే, అనగా బంధహేతువే. చాలా చక్కటి శ్లోకం అండి ఇది. ఈ రెండు చివరి శ్లోకాలు అంటే ఆత్మలక్షణాలు చెప్పినటువంటి చివరి శ్లోకాలలో ముఖ్యమైనటువంటి క్షేత్రజ్ఞుని యొక్క జ్ఞాన లక్షణాలు ఉన్నాయి అండి. తాను వెతికే భగవంతుడు తనలో ఆత్మగా ఉన్నాడనే స్పృహ అనునిత్యము ఉండాలి. తను వెతికే దేవుడు తనలోనే ఆత్మగా ఉన్నాడనే స్పృహ అనునిత్యము ఉండాలి. ఈ భావనతో ఏమరపాటు తగదు. ఏమండి, ఈ ఏమరపాటే మాయకు అనగా భ్రమకు స్థానమవుతుంది. భవబంధానికి కూడా ఇది మూలమవుతుంది. కావున శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి ఈ 20 ఆత్మ లక్షణాలే యథార్థమైన అసలైన జ్ఞానం. నేను అనే సంజ్ఞ ఈ ఆత్మజ్ఞాన సంపుటి క్షేత్రజ్ఞుడు అంటే శరీరి. నేను దేహాన్ని కాను దేహిని అనే భావనతో ఉండడం. మరి అటువంటి ఎరుకుపరిచే సదా సత్ నేను నేనను తెలుసుకునే సంజ్ఞ, దీనికి భిన్నమైనదంతా కూడా అజ్ఞానమే, మూఢస్థితే. అంటే పరమాత్మ ఈ 20 లక్షణాల ద్వారా ఆత్మజ్ఞానం అంటే ఆత్మజ్ఞానాన్ని, సర్వశ్రేష్టమైనటువంటి జ్ఞానాన్ని సర్వ ధర్మాలు ఆత్మధర్మంలో ఉన్నాయని తెలియజేస్తూ ఈ లక్షణాలు తెలపడం జరిగింది. ఏమండి, మరి ఇక ఆ జ్ఞేయం పొందదగినదేదో ఆ పొందదగు తత్వమును గూర్చి తర్వాత శ్లోకాల్లో పరమాత్మ తెలియజేస్తున్నారు. జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మోక్షసే యజ్ఞాత్వా మృతమశ్నుతే. జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మృతమశ్నుతే. అనాది మత్పరం బ్రహ్మ అనాది మత్పరం బ్రహ్మ న సత్తన్నాసదుచ్యతే న సత్తన్నాసదుచ్యతే. ఈ ప్రపంచంలో మానవుడు దేనిని తెలుసుకోవాలో, దేనిని తెలుసుకోవడం వలన అమృతతత్వాన్ని, చావులేని స్థితిని మానవుడు పొందుతాడో అట్టి జ్ఞేయమును అంటే పొందవలసిన పరతత్వాన్ని గురించి ఇప్పుడు చెప్పబోతున్నాను. ఆ జ్ఞేయమే ఆది అంతం లేని పరమాత్మతత్వం. అది సత్తు కాదని అసత్తు కాదని కూడా చెప్పబడుతున్నది. మిత్రులారా, ఇక్కడ కొద్దిగా మనం ఆలోచించవలసింది, క్షేత్రజ్ఞుల్లో యావత్తు క్షేత్రాన్ని, క్షేత్రజ్ఞుడు మైనస్ యావత్తు క్షేత్రాన్ని వ్యష్టి వాసనలను తీసేస్తే మిగిలేది స్వచ్ఛమైన ఆత్మే. అదే జ్ఞాన చైతన్యమే. అదే మనం తెలుసుకోవలసిన జ్ఞేయం. ఏమండి, దీనినే వ్యష్టి స్థాయిలో ఆత్మ అని, సమిష్టి స్థాయిలో పరమాత్మ అన్నారు. మరి ఈ 20 లక్షణాలు మానవుడు ఏమండి పొందినప్పుడు తాను పొందవలసిన జ్ఞేయాన్ని తెలుసుకునే అర్హతే కాక తానే స్వచ్ఛ అహమని, అనగా పరమాత్మ అని గ్రహిస్తాడు. ఏమండి, అంటే ఈ ప్రపంచంలో అన్నిటికంటా ఎక్కువైనది పరబ్రహ్మతత్వమే. ఈ జగత్తులో కనపడే సర్వానికి ఆది కారణం, సర్వాధారం. కాబట్టి అది సత్ అని సదా ఉండేది.
కానీ చూడటానికి కనిపించదు కాబట్టి అది అసత్తని అజ్ఞానులు భావిస్తారు. ఏమండి, నశించే సమస్త ప్రాణి వస్తుజాల మనుగడకు ఆధారమై నశించని ఈ తత్వం తెలియనివారు అది అసత్తని లేదని భావిస్తారు. ఇదే అజ్ఞానము, సంసార బంధహేతువు. కాబట్టి సత్ కనిపించదు కాబట్టి కొందరు ఇది అసత్ అని అంటారు. కానీ అన్నిటికీ ఆధారమై నశించని తత్వం కాబట్టి ఇది అసత్తని లేదని భావిస్తూ ఉంటారు. ఆ జ్ఞేయం యొక్క విశిష్టతను చక్కటి ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. 13వ శ్లోకంలో సర్వతః పాణిపాదం తత్ సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షి శిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. జ్ఞేయతత్వమైన తెలుసుకోదగిన ఆ అనంత జ్ఞాన చైతన్యానికి అనగా ఆత్మ పరమాత్మకు ఎన్నడూ రూపం లేదు. ప్రపంచంలో వివిధ రూపాలలో గల చేతులు, కాళ్ళు, చూచు కళ్ళు, ఆలోచించు తలలు, మాట్లాడుటకు తినుటకు ఉపకరించు నోళ్ళు, విను చెవులలో అతడు అవ్యక్తుడై జ్ఞాన చైతన్యంగా ఉండి లోకంలోని సర్వ జీవరాశిని ఆవరించి ప్రపంచంలోని సర్వాన్ని తెలుసుకుని జ్ఞానంగా ప్రజ్ఞానం బ్రహ్మగా తిష్ట వేసుకొని సర్వ ప్రాణులలో ఉన్నాడు. చాలా ఇంపార్టెంట్ శ్లోకం. ఏమండి, అంతటా పరమాత్మ వెలసి ఉన్నాడు. మరి ఒక గురువు దగ్గర శిష్యులు విద్య నేర్చుకున్నారు. ఇలాంటి సందర్భమే పరమాత్ముడు అంతటా వ్యాపించి ఉన్నాడని, సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షి శిరోముఖం సర్వతః శృతిమల్లోకి సర్వమావృత్య తిష్టతిని దాని భావాన్ని వివరించి చెప్పింది. శిష్యులకు చెప్పిన తర్వాత గురువుగారు, నాన్న ఈరోజు మీకు మంచి పండు ఇస్తున్నాను రా, అది చక్కగా తినరండి అని చెప్పి అందరికీ అరటి పండునిచ్చాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పండు ఇచ్చి పోయి తినేసి రండి.
అయితే ఎవ్వరూ చూడకుండా తినాలి, ఎవ్వరూ చూడని ప్రదేశంలో పోయి తినాలి అని గురువుగారు సూచన ఇచ్చారు. ఇక దాన్ని బట్టి శిష్యులు ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కుకు వెళ్ళి ఎవరు కనబడకుండా చూసుకొని ఆ పండును తినేసి వచ్చారు. అందరూ వచ్చారు, కానీ ఒక్కడు మాత్రము ఆ అరటిపండును తిరిగి తీసుకొచ్చాడు. గురువుగారు, ఏరా శిష్య, అరటిపండు తిని రమ్మంటే మళ్ళీ తిరిగి తీసుకొచ్చావు అంటే, గురువుగారు మీరు ఎవ్వరు చూడని స్థలంలో తినమన్నారు కదా, మరి ఆ భగవంతుడు నన్నే చూస్తున్నాడు, నా దగ్గరే ఉన్నాడు, నేను చేసినంత అతనికి తెలుస్తుంది కదా, చూస్తున్నాడు కదా, అందువల్ల నేను తినలేకపోయాను గురువుగారు అని చెప్పి గురువుతో చెప్పడం జరిగింది. నీకు ఈ పరమాత్మతత్వం అబ్బిందిరా, చక్కగా ఇక నువ్వు నీ యొక్క సిద్ధి ఫలించిందని చెప్పి శిష్యుడికి ఒక ప్రశంస ఇచ్చాడు. అలాగే ఈ పరమాత్మ భగవద్గీత అనేక శ్లోకాలు ఉన్నాయి. యచ్చాపి సర్వభూతానాం బీజం తదహమర్జున న తదస్తి వినాయత్ స్యాత్ మయాభూతం చరాచరం. సమస్త జగత్తులో, చరాచర జగత్తులో ఆ పరమాత్మ లేని స్థానమే లేదు. ఇది భగవద్గీత బోధన అయితే ఆధ్యాత్మికతలో ఉన్నత స్థాయి స్థితి, పరబ్రహ్మ స్థితి అండి. మరి 14 శ్లోకంలో సర్వేంద్రియ గుణాభాసం, సర్వేంద్రియ గుణాభాసం సర్వేంద్రియ వివర్జితం, సర్వేంద్రియ వివర్జితం అసక్తం సర్వభృచ్చైవ, అసక్తం సర్వభృచ్చైవ నిర్గుణం గుణభోక్తృచ. సర్వం చెప్తున్నాడండి. ఆ జ్ఞేయమే అనగా ప్రజ్ఞానం బ్రహ్మ ఆత్మ అన్ని ప్రాణులలో జ్ఞానేంద్రియ గుణాల చేత ప్రకాశిస్తూ ప్రకాశింపచేసేది, కానీ తనకుగా ఏ ఒక్క జ్ఞానేంద్రియ కర్మేంద్రియము లేనిది. రూపము లేదు కదా, కాబట్టి నిరాకారుడికి జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు ఎలా ఉంటాయి ఏమండి? కానీ అన్ని ప్రాణులను భరించేది, అది గుణరహితమై కూడా మానవులలోని గుణాలతో కూడి భోగించేదిగా, భోక్తగా, జీవులలో ప్రాణమున్నంత వరకు సర్వాన్ని ఎరుకపరిచేదిగా ఉన్నది. ఏమండి అంటే సృష్టి స్థితిలాగా, సృష్టి స్థితి లయల్లాగా అనంతతత్వం మనలో ఉన్నది అని చెప్పి స్వామి తెలుస్తున్నారు. ఈ ప్రపంచంలో వ్యక్త అవ్యక్త స్వరూపులైన ప్రాణులతో తనకున్న విచిత్ర సంబంధం ఈ శ్లోకంలో వర్ణింపబడుతుంది. సర్వజీవుల యొక్క పంచ జ్ఞానేంద్రియాల ద్వారా తన యొక్క చైతన్య శక్తి జ్ఞానము వ్యక్తమవుతున్నా తనకు స్వతహాగా ఏ సాధనలు లేకపోయినా తాను చూడలేనిదంటూ, తెలుసుకోలేనిదంటూ, వినలేనిదంటూ జగత్తులో ఏమీ లేదు. సర్వము తానే. సర్వ ప్రాణులు ఉన్నందున సర్వ ప్రాణుల శరీరాలు ఆ తత్వం యొక్క పరికరాలే. సర్వ ప్రాణుల యొక్క శరీరాలు ఆ పరమాత్మ తత్వం యొక్క స్వరూపాలే. అందుచేత తనకు కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఏవి లేకున్నా సర్వజీవులలో ఉండి సర్వ కర్మలు చేయించగలదు. ఏమండి? అదేవిధంగా పరమాత్మ మనకు ఈరోజు 15వ శ్లోకంలో బహిరంతశ్చ భూతానాం అచరం చరమేవ చ, బహిరంతశ్చ భూతానాం అచరం చరమేవ చ సూక్ష్మత్వాత్ తదజ్ఞేయం, సూక్ష్మత్వాత్ తదవిజ్ఞేయం దూరస్థం చాంతికే చి తత్, దూరస్థం చాంతికే చ తత్. ఆ జ్ఞేయతత్వము అన్ని ప్రాణులకు బయట లోపల అంతటా కూడా ఉన్నది. బహిరం అంతశ్చ, ఎటూ కదలనిది, కానీ కదిలే స్వరూపాలలో కదిలేదిగా ఉన్నది. అది ఆకాశం కన్నా సూక్ష్మమనేందువల్ల ఏ ఒక్క జ్ఞానేంద్రియానికి తెలియరానిది, అంతు చిక్కనిది. అది తెలుసుకోలేని అజ్ఞానికి దూరంగాను, తెలుసుకున్న జ్ఞానికి దగ్గరగాను తనలోనే ఉన్నది.
ఏమండి? కాబట్టి ఏం లేదు, ఆకార వికారాలు లేని ఆ పరబ్రహ్మ తత్వానికి సాకార వికారులైన జీవులకు అనూహ్యమైన బంధం ఎటువంటిదో ఈ శ్లోకం నుండి పరమాత్మ వివరిస్తున్నారండి. ఏమండి? మనోబుద్ధులకు చైతన్యాన్నిచ్చే జ్ఞేయాన్ని తెలుసుకోవడం వాటికి అతీతమైన విషయమే. ఈ శ్లోకంలో దూరస్థం చాంతికే తత్ అంటే ఆ పరమాత్మ ఆత్మజ్ఞానం గల జ్ఞానికి అతి దగ్గరగా తనలోనే ఉన్నది అని, అది తెలియని అజ్ఞానికి అంటే బహిర్ముఖులకు స్థూల బుద్ధులకు ఎంత వెతికినా ఎచ్చట వెతికినా కనపడదు. అంతర్ముఖులకు సర్వత్రా సర్వంలోనూ తనలోనూ అనుక్షణం ప్రత్యక్షంగా అవగతమవుతుంది. అంటే ధ్యానం ద్వారా స్థూలత్వాన్ని దాటి సూక్ష్మత్వాన్ని పొందిన సాధకునికి తన జ్ఞాననేత్రంతో పరమాత్మను తనలోనే అతి సమీపంగా దర్శించగలుగుతాడు. అందుకనే సాంఖ్యయోగంలో జ్ఞానం ద్వారా ధ్యానం ద్వారా పరమాత్మని పొందవచ్చని తస్మాత్ సర్వేషు కాలేషు మా మనుస్మర యుధ్యచ మయ్యర్పిత మనోబుద్ధి మామే వైశ్యస్య సంశయం. నీ మనోబుద్ధులను ఆత్మలో నిలిపినట్లయితే పరమాత్మను దర్శించవచ్చు అని. ఇక ధ్యానము జ్ఞానము లేనివారు దేవుణ్ణి బయట వెతుకుతారు, ఎక్కడికో వెళ్తారు, ఎక్కడెక్కడో తిరుగుతారు. ఇది అజ్ఞానమే. తనలోనే ఉన్నాడని తెలుసుకున్నంత వరకు ఆత్మ దర్శనం కాదు, పరమాత్మ ప్రాప్తి కాదు. ఇది భవబంధ హేతు, మరలా మరలా జన్మలు పొందుతూ ఉంటాడు. కాబట్టి ఇటువంటి ఆత్మ లక్షణాలు అంటే క్షేత్రజ్ఞుని యొక్క లక్షణాలు చక్కగా తెలపడం జరిగింది. దాని తర్వాత పరమాత్మ యొక్క ఉనికి కూడా తెలియజేయబడింది. ఇక్కడ వరకు మనం చెప్పుకొని మరలా రేపు కొన్ని పరమాత్మని యొక్క ఉనికిని తెలిపే శ్లోకాలు తెలుసుకుందాం. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే క్షేత్రక్షేత్రజ్ఞ విభాగ యోగో నామ త్రయోదశోధ్యాయః. హరి ఓం. అద్వైతామృత ప్రాప్తిరస్తు, అద్వైతామృత ప్రాప్తిరస్తు, అద్వైతామృత ప్రాప్తిరస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.